काम कर दिलो प्रोग्राम का हमारे नूरुल्लाह दिया दिलो मैं ये भेजा दिलो, मैं भेजा दिलो, मैं फॉरवर्ड करा।
आंध्र प्रदेश के तमाम मुसलमान भाइयों से गुजारिश है कि वो जो हुकूमत की जानिब से इफ्तार पार्टीज़ वगैरह रखी जा रही हैं उसका बिल्कुल बाइकाट किया जाए। उसकी वजह यह है, बाइकाट करने की वजह यह है कि वक्फ बोर्ड तरमीमी बिल की मुखालफत के ताल्लुक़ से हम शहर नंद्याल के JAC Muslim joint action committee वाले MP साहबा से भी मिले हैं और दूसरे जो जो प्रोग्राम्स हैं सब करे हैं। हम चाहते हैं कि इसकी बिल्कुल मुखालफत हो और इतने मुखालफत के बावजूद भी अगर हुकूमत हमारी आवाज़ बनकर पार्लियामेंट में इस बिल की मुखालफत नहीं करती है, तेलुगु देशम पार्टी के जानिब से हो या और दूसरे पार्टीज़ के जानिब से हो, जब वो हमारी आवाज़ लेकर आगे नहीं बढ़ते हैं तो हमें भी चाहिए कि हम इस मामले में उसकी मुखालफत करते हुए अपनी बाइकाट का मुकम्मल इजहार करें। और ऐसे ये कौम का मसला है, आइंदा हमारी नस्लों का मसला है, इस मुल्क में कानून का मसला है। हम चाहते हैं कि मुल्क में अमन व अमान हो और मुल्क में जो कानून अंबेडकर साहब ने दिया है उसको बाकी रखा जाए और उसमें आए दिन रद्दोबदल करते हुए अगर जाएंगे तो मुल्क की जो खूबसूरती है वो टूट जाएगी। हम इस वास्ते चाहते हैं कि मुसलमान अपना बाइकाट का मसला इफ्तार पार्टी का हुकूमत को दिखाकर अपना एकजहती का इजहार करें। अस्सलाम वालेकुम।
వక్ఫ్ బోర్డు సవరణ చట్టం, ఈ వక్ఫ్ బోర్డు కేవలము ముస్లింలకు సంబంధించినది. ఈ వక్ఫ్ బోర్డులో ముస్లింలు ఎవ్వరూ కూడా చేంజెస్ కోరుకోవడం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ బీజేపీ బలవంతంగా మా మీద ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాలను రుద్దాలని చూస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ఏదైతే పార్లమెంట్లో పాస్ కావడానికి మెయిన్గా జేడీయూ తర్వాత ఆంధ్రప్రదేశ్ టీడీపీ ఈ రెండు పొలిటికల్ పార్టీల సపోర్ట్ లేకుండా బీజేపీ బిల్లు పార్లమెంట్లో పాస్ చేసుకోలేదు. సో మేము నంద్యాల ముస్లిం జేఏసీ తరపున మరియు ఎస్డిపి తరపున ఏం డిమాండ్ చేస్తున్నామంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మీ ఎంపీలను ఓటేయమని కోరండి, ఆదేశించండి. అయ్యా, మీ ప్రభుత్వం ఎంపీల మీదే ఈ బీజేపీ ప్రభుత్వం తన ప్రభుత్వాన్ని నడుపుతుంది. మీరు ప్రభుత్వం మద్దతు ఉపసంహరించుకుంటే ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం పడిపోతుంది. దాని గురించి మీరు ఆలోచించాలి. మీరు లేకుంటే ఈ బీజేపీ ప్రభుత్వం అనేది లేదు దేశంలో. సో మీరు దయచేసి ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటేసి మా ముస్లిం మనోభావాలను కాపాడాలని, అదేవిధంగా మా ఆస్తులను కాపాడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మరి మీరు ఇంతవరకు దీని గురించి ఎటువంటి మీ యొక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు. కావున కేవలం మేము మీ ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదనే దాని మీదనే మాకు టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఎటువంటి వ్యతిరేకత లేదు ముస్లిం సమాజానికి. కేవలం మీరు ఏదైతే వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా మీరు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వనందువల్లనే మీరు ఏదైతే ఈరోజు విజయవాడలో చేస్తున్న ఇఫ్తార్ దావత్ను ముస్లిం సమాజం మొత్తం బాయ్కాట్ చేస్తుంది. అదేవిధంగా రేపు కానీ ఎల్లుండి కానీ మీరు నంద్యాల జిల్లాలో చేయబోయే ఇఫ్తార్ విందును కూడా మేము నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము దీన్ని బాయ్కాట్ చేస్తున్నాము. మరియు నంద్యాల ముస్లిం ప్రజలను, ఉలమాలను, జమాతలను, అదర్ పొలిటికల్ పార్టీలను, మరి మొత్తం ఆర్గనైజేషన్లు మేము ఈ డిమాండ్ ఏం చేస్తున్నామంటే, ఈ ఏదైతే ఈ ఇఫ్తార్ విందును ఇస్తున్నారో ఈ విందును వెళ్లకుండా మా యొక్క నిరసనను తెలుపుదాము. అట్లీస్ట్ అప్పుడైనా వాళ్ళు దిగి వస్తారేమో ఆలోచిస్తాము. సో ప్రతి ఒక్క నంద్యాల ముస్లిం నాయకులకు మరి ప్రజలకు కోరేదేమంటే, రేపు కానీ ఎల్లుండి కానీ నంద్యాలలో జరగబోయే ఇఫ్తార్ దావత్ను బహిష్కరించి మనమందరము ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నామని అట్లీస్ట్ వాళ్ళు అప్పుడైనా టీడీపీ గవర్నమెంట్ భయపడి ఆ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడుతుంది. కానీ మనము మన స్వప్రయోజనాలు, మనం నాయకులం కావాలి, మనం ఏదో సాధించాలి అని మన యొక్క సమాజాన్ని వాళ్ళ కాళ్ళ కింద పెడితే ఈరోజు మనది గడిచిపోతుంది. కానీ రేపు చనిపోయిన తర్వాత అల్లా దగ్గర వెళ్ళాలి, మనమందరం జవాబు ఇవ్వాలి. దాని గురించి కూడా ఒకసారి ఒకసారి ఆలోచించుకోండి సోదరులారా. సో ఏదైతే ఈ ఇఫ్తార్ దావత్లు ప్రభుత్వం ఇస్తుందో ప్రభుత్వం తరపున, దాన్ని మేము బాయ్కాట్ చేసి మా నిరసనను తెలియజేస్తున్నాము. జై హింద్.
నంద్యాల ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అస్సలాము అలైకుం. ఇక్కడ రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ గారు మనకు ఇచ్చిపోయారో ఆ రాజ్యాంగంలో ప్రతి వ్యక్తికి ఈ దేశంలో ప్రతి పౌరునికి వారి సంస్కృతి, సాంప్రదాయాలు, భాష వీటన్నింటినీ రక్షిస్తామని రాజ్యాంగం హామీ ఇస్తూ ఉంది. దాని ప్రకారమే మనమంతా ఇక్కడ మనం బతుకుతూ ఉన్నాం. కానీ ఇదేదైతే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది కొంతకాలంగా పేపర్లలో, ఆ తర్వాత మీడియాలో ఎక్కువగా చర్చ జరుగుతుందో, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి కడపలో 5 లక్షల మంది గుమికూడి తమ నిరసనను, తమ వ్యతిరేకతను వ్యక్తపరిచారు. అదేవిధంగా విజయవాడలో All India Muslim Personal Law Board నిర్వహించిన ఈ మధ్య అందులో కూడా వాళ్ళు తమ వ్యతిరేకతను వ్యక్తపరిచారు. ఆ తర్వాత ఈమెయిల్స్ ద్వారా 5 కోట్ల మంది ముస్లింలు, ఒకరిద్దరు కాదు, 5 కోట్ల మంది ముస్లింలు మేము ఈ బిల్లుకు అవసరం లేదు, మాకు ఈ సవరణ అవసరం లేదు అని తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అయినా మేము ఏదైతే ఇంత మెజారిటీగా ఏకకంఠంతో మాకు వద్దు వద్దు అనేదాన్ని ఎందుకు ఈ ప్రభుత్వాలు మా పైన రుద్దుతున్నాయి ఒకసారి ఆలోచించుకోవాలి. మేము సిఏఏ అడగలేదు, ఎన్ఆర్సీని మేము అడగలేదు, ట్రిపుల్ తలాక్ మాకు కావాలా అని దాని గురించి అడగలేదు. అసలు ట్రిపుల్ తలాక్ అనేది ఇస్లాంలో లేనే లేదు, దాన్ని ఎవరు అది తప్పు అని అంటారు ధార్మికవేత్తలు కూడా. లేని దాన్ని ఉన్నట్టుగా సృష్టించి అదేదో వాళ్ళు ఏదో మా ఆడవాళ్లకు పెద్ద మేలు చేసినట్టుగా క్రియేట్ చేయబడింది మమ్మల్ని బద్నాం చేయడానికి. ఆ తర్వాత 370 ఆర్టికల్ ద్వారా కాశ్మీర్ను ఈరోజు దాన్ని ఒక రాష్ట్రాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వాళ్ళ రాజకీయాల కోసము ఆ విధంగా చేశారు. తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఈ ప్రభుత్వానికి వేరే పనే లేనట్టుంది, అభివృద్ధి లేదు, బీదవాళ్ల గురించి ఆలోచించడం లేదు, అన్ని ప్రభుత్వాస్తులను కార్పొరేట్ సంస్థలకు అమ్ముకుంటూ నిరుద్యోగాన్ని, ఆ తర్వాత వ్యవసాయదారులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, వాళ్లకు సరైన గిట్టుబాటు ధర లేదని. చేయాల్సినవి చేయకుండా అభివృద్ధిని పక్కకు పెట్టేసి ముస్లింలను సతాయించడం మాత్రమే ధ్యేయంగా పెట్టుకోవడము. వీళ్ళ గవర్నమెంట్ వచ్చేసి రెండు బైసాఖీల మీద నిలబడి ఉంది. బైసాఖీలు అంటే వికలాంగులు రెండు పోటీలు పెట్టుకుంటారు కదా, అటువంటి బైసాఖీల మీద నిలబడి ఉంది. ఒకటి బీహార్ గవర్నమెంట్ వాళ్ళు, తర్వాత ఈ ఏపీలో కూటమి ప్రభుత్వము. ఈ రెండు పార్టీలు ఎప్పుడైతే వీళ్లకు ఈ బిల్లుకు సహకరించావో ఆ బిల్లు బిల్లు పాస్ అవ్వదు. మరి అటువంటిది ఈ రెండు పార్టీలను మేము కోరేది ఏమంటే, మీరెందుకు మేము ఇంతమంది పబ్లిక్ మీకు అవసరం లేదా, ఇంతమంది ముస్లిమ్స్ ఏకకంఠంతో మాకు వద్దు అన్నదాన్ని మీరెందుకు కన్సిడర్ చేస్తూ ఉన్నారు? కాబట్టి మా ఈ ఆగ్రహాన్ని ఏ విధంగా వెలిబుచ్చినామో, ఈమెయిల్స్ పెట్టాము, పబ్లిక్ మీటింగ్లు పెట్టాము, అవి కూడా మీడియాలో మెయిన్ పేజెస్లో రాకపోవడం కూడా అది కూడా ఒక మాకు సహకరించడం లేదు, పేపర్ వాళ్ళు కూడా సహకరించలేదు ఆ దీంట్లో. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము, మా ఆగ్రహాన్ని మీరు పెట్టే ఏదైతే రేపు ఇఫ్తార్ విందు అని ఏర్పాటు చేస్తూ ఉందో ప్రభుత్వము, దానికి రాకుండా దీన్నే గాంధీ గారి మాటల్లో చెప్పాలంటే దీన్ని నిరాకరణ, సహాయ నిరాకరణ అంటారు. మేము ఆ విధంగా సహాయ నిరాకరణ చేస్తూ మేమొక్కరమే కాదు, మేము నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ వైపు నుంచి అన్ని ప్రజా సంఘాలను, అన్ని పార్టీలను, ప్రతి వ్యక్తిని మేము వేడుకుంటున్నాము అనండి. మేము వాళ్ళను ఆలోచించమని కూడా అడుగుతున్నాము. మరి పెద్దలు పెట్టిన అసలు వక్ఫ్ బోర్డుకు ప్రభుత్వానికి సంబంధమే లేదు. వక్ఫ్ ఆస్తులన్నీ అల్లా ఆస్తులు. మేము కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే ఆ అల్లా ఆస్తులను కాపాడడానికి బహుశా అల్లా మాకు పంపించినట్టున్నాడు. మేము మా పార్ట్ మేము ప్లే చేస్తూ ఉన్నాము అంతే. మీ పార్ట్ మీరేమో రోడ్డు ఎక్కబడలేదు, మీరు ఏ ధర్నాలు చేయక్కర్లేదు, ఆ పార్టీకి వెళ్ళవద్దు అని కోరుకుంటున్నాము. అది ఇంకా వాళ్ళ విజ్ఞత మీదనే మేము వదిలిపెడుతున్నాం. జై హింద్.
అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు తెచ్చి దాదాపు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ముఖ్యమంత్రులు మా రాష్ట్రంలో ఈ వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పినా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముస్లింల ఓట్లతో గద్దెకెక్కి ఇవాళ వక్ఫ్ బోర్డు అమెండ్ బిల్లును ఎందుకు వ్యతిరేకించడం లేదో మాకు అర్థం కావడం లేదు. కానీ ఒకవైపు ముస్లింలు జరుగుతున్న అన్యాయాన్నిపై ఏమాత్రం మాట్లాడకపోగా మరీ ముస్లింలు బుజ్జగించేందుకు ఈ రంజాన్ ఇఫ్తార్ విందులు ఇవ్వడం అనేది చాలా విచారకరం. ఎందుకంటే ముఖ్యంగా మీరు ఈ వక్ఫ్ బోర్డు అమెండ్ బిల్లును వెంటనే రద్దు చేసేందుకు మీరు ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక బిల్లును పాస్ చేసి ఈ రాష్ట్రంలో కూడా వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ బిల్లును మేము ఆమోదించామని చెప్తే అప్పుడు ముస్లింలకు మీరు భరోసా ఇచ్చినట్టు. కానీ ముస్లింల పట్ల మీరు కూడా బీజేపీ ప్రభుత్వ వైఖరి అవలంబిస్తున్నందుకు విచారిస్తూ ఇవాళ మీరు ఇస్తున్న ఇఫ్తార్ విందును రాష్ట్రంలోని ముస్లింలందరూ ఈ బాయ్కాట్ చేయవలసిందిగా మేము ముస్లిం జేఏసీగా అదేవిధంగా ఇన్సాఫ్ కమిటీగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే కేవలం మీరు పెట్టినంత మాత్రాన ఆ పూట గడుస్తుంది, కానీ ఇది మా జన్మ జన్మ అంటే మా తరతరాలుగా వచ్చే ఆస్తులను మీరు కొల్లగొట్టేందుకు ఈ వక్ఫ్ బోర్డు బిల్లును మీరు పెట్టే వ్యతిరేకంగా చేస్తే మేము మీకు కూడా మాకు కూడా మీరు పెట్టినట్టు. కాబట్టి వెంటనే వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ను రద్దు చేసేందుకు మీ ప్రభుత్వ కూటమి ప్రభుత్వము కృషి చేసి దాని తర్వాత మైనార్టీలకు బుజ్జగించేందుకు మీరు చేయండి. అదేవిధంగా ఇప్పుడు రంజాన్ తోఫా కూడా మీరు ఇస్తారని చెప్పారు. కానీ బీజేపీలో ఉన్న ప్రభుత్వము తోఫాలు ఇస్తుంది. ఇవన్నీ మైనార్టీల హక్కులను కాల్చేందుకు ఈ తోఫాలు. కాబట్టి ఈ తోఫాలు కూడా బాయ్కాట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నంద్యాల తర్వాత మొత్తం ఆంధ్రప్రదేశ్ ముస్లిం సమాజానికి కోరేది ఏమంటే, ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసిన ఈద్ రంజాన్ యొక్క ఇఫ్తార్ పార్టీని బైకాట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. ఎందుకంటే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ ప్రకటించిందో అప్పటి నుంచి మొత్తం ముస్లిం సమాజము నిద్రలేని రాత్రి గడుపుతుంది. వాళ్లకు జరగబోయే అన్యాయం ఒక పక్కన మెడ మీద కత్తి పెట్టి మేము మీకు వెంట ఉంటామంటే అది జరిగే పని కాదు. ఇప్పటికీ ఆ అమెండ్మెంట్ బిల్లు మాకు పక్కలో బల్లెంలా ఉంది. ఇవన్నీ పట్టుకొని మేము ప్రభుత్వాలను కోరుతున్నాము, ప్రజాప్రతినిధులను కోరుతున్నాము, ఆ బిల్లు రద్దుకు మీ అంతకు మీరు ముందుకు రండి, ప్రకటించండి అంటే మాకు ఎలాంటి వాళ్ళ నుంచి భరోసా లభించడం లేదు. కాబట్టి మాకు ఈ దావత్లు, ఈ ఇఫ్తార్ పార్టీల కన్నా మా యొక్క సంస్కృతిని, మా యొక్క ఆత్మ సంతృప్తి అంటే మాకు జరిగే అన్యాయం మాకు ముఖ్యం. కాబట్టి ఇలాంటి పార్టీలు తీసుకొని మేము ఆ మనోవేదనతో ఆ మెతుకులు మేము తినలేము. అందుకే నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఇది రాబోయే తరాలకు మనం ఇప్పుడు ఈ నిరసన, ఈ చిన్న నిరసన, మాకు పార్టీలతో వ్యక్తులతో ఎలాంటి ద్వేషం లేదు. కాకపోతే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మా సమాజం మీద ఆటంకాలు జరిగేటప్పుడు మేము దైవానికి సమాధానం చెప్పుకోవాలా. ఇలాంటి బైకాట్ చేయడం కింకర్తవ్యంగా భావించి మేము ముస్లిం సమాజాన్ని నంద్యాల ముస్లిం జేఏసీగా కోరుతున్నాము. రేపు జరగబోయే, ఈరోజు జరగబోయే స్టేట్లో జరగబోయే ప్రభుత్వ పరంగా ఇచ్చే ఇఫ్తార్ దావత్ను కానీ, తర్వాత జిల్లాల వారికి ఇచ్చే దావత్లు కానీ నిరసించి బైకాట్ చేసి మన యొక్క నిరసన తెలుపుకునే ఒక చిన్న పనినన్నా కనీసం మనం చేద్దాం. మన మీద భుజం మీద చేతులేసి మనతో పాటు టోపీలు పెట్టుకొని మన యొక్క హక్కులను కాలరాస్తున్నారు. ఈ యొక్క ఈ దోపిడీ, మన మీద జరిగే ఇలా దాడి ఇంకా భరించలేము. కాబట్టి ఈ దావత్ను త్యజిస్తూ మొత్తం ఇఫ్తార్ పార్టీని త్యజించాలని, బైకాట్ చేయాలని కోరుతున్నాం.